Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనం మందమర్రిలో, మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్న urban_Health_centre దగ్గర ఉన్నాము. సేవా నిరతికి పేరుగాంచిన క్రైస్తవ సంస్థల గురించి మీకు తెలుసు. ఈ క్రమంలో ప్రస్తుతం మందమర్రి CSI చర్చికి సంబంధించిన సంఘ సభ్యులు, సంఘ కాపరి వారు మరి ఈ ఆసుపత్రిలో ఒక సామాజిక కార్యక్రమం చేస్తున్నారని తెలిసింది. లోపలికెళ్ళి మనం పరిశీలిద్దాం. Come on friends.
ప్రియ స్నేహితులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి చేరవచ్చిన మీ అందరికీ శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. సామాజిక సేవలో భాగంగా CSI_Saint_Thomas_Church Mandamarri pastorate మరియు సంఘ తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటున్నది. మరి ప్రాముఖ్యంగా చిన్న బిడ్డలకు కావాల్సినటువంటి మరి బేబీ కేర్ కిట్ అందజేయడానికి ఆ సంఘము సిద్ధపడి మరి ముందుకు రాగలిగినది. మరి కావున మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల మరి ఈ యొక్క ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నటువంటి మరి డాక్టర్ రమేష్ గారు, మరి అదేవిధంగా డాక్టర్ మానస గారిని సంప్రదించగా మరి ఇది అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి తల్లులకు పిల్లలకు అందజేయబడితే అది వినియోగకరంగా ఉంటుందని వారు సజెస్ట్ చేయగలిగినారు. అందును బట్టి మీ మధ్యలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిగించడానికి సహకరించినటువంటి మరి డాక్టర్ రమేష్ గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా డాక్టర్ మానస గారికి కూడా, మెడికల్ ఆఫీసర్స్ అందరికీ, మన ఈ పట్టణ ప్రాథమిక హెల్త్ సెంటర్ లో పనిచేసినటువంటి స్టాఫ్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా పాలు పొందినటువంటి మరి డాక్టర్ సంజయ్ గారు బెల్లపల్లి వారు కూడా మన మధ్య ఉన్నారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఎస్ఐ రాజశేఖర్ గారు కూడా మన మధ్యలోనికి రాబోతుంటున్నారు. వారికి కూడా సంఘమంతటి పక్షాన నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి అందులో అదేవిధంగా చేరవచ్చినటువంటి మరి CSI_Saint_Thomas_Church Mandamarri సంఘ సభ్యులు అధికారులు, మరి అదేవిధముగా నాయకులు, పాస్టర్ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా. మరి వేదికను అలంకరించినటువంటి మరి సునీల్ సంతపురి సునీల్ గారికి, ముద్దం పద్మారావు అంకుల్ గారికి, పేరన్ రాజశేఖర్ గారికి, ఆ సహోదరు కూడా నేను ప్రత్యేకంగా వందనాలు. అదేవిధంగా మరి ఉన్నటువంటి ఆ యవన బృందము మరి మిస్టర్ కమల్ బాబు సామ్యుల్ గారికి, మరి ముద్దం వినోద్ గారికి, నవీన్ గారికి ప్రత్యేకంగా నేను వందనాలు తెలియజేస్తున్నా. మరి ప్రాముఖ్యంగా మరి ప్రతి సంవత్సరము మరి ఏదో ఒక సామాజిక పరమైనటువంటి సేవలో మరి ఉంటూ మరి ముందు కొనసాగుతుంటున్నాం. అందులో భాగంగానే ఈ రోజు కూడా మీ మధ్యలోనికి రావడం జరుగుతుంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు తెలియజెప్పగానే వచ్చి విజయవంతం చేసినందుకు మరి చేరవచ్చినటువంటి తల్లులందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు. చిన్న బిడ్డలను మరి మీరు తీసుకొని వచ్చి ఇక్కడ సమయానుకూలంగా మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన తల్లులకి, హిమాలయ వాళ్ళు మనకు స్పాన్సర్ చేసే కొన్ని పౌడర్స్, సోప్, లోషన్స్ మీకు ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చారు. అందరికీ గుడ్ మార్నింగ్. బేబీ కేర్ చాలా ఇంపార్టెంట్. బేబీ 1 ఇయర్ వచ్చేంత వరకు ఐరన్ టాబ్లెట్స్ వేసుకోవాలి. 5 లీటర్స్ వాటర్ తాగాలి, అప్పుడే పాలు వస్తాయి. ఐరన్ టాబ్లెట్స్ 1 ఇయర్ వరకు వేసుకోవాలి. వింటున్నారమ్మా? 6 మంత్స్ వరకు breast feeding, only breast feeding. 6 నెలల వరకు ఏమీ ఇవ్వకూడదు. 6 నెలల తర్వాత అప్పుడు స్టార్ట్ చేయాలి. 6 మంత్స్ లోపు ఓన్లీ తల్లిపాలు. తల్లిపాలు అంటే ఓన్లీ మీరు 5 లీటర్స్ తాగితే కదా వచ్చేటి. 5 లీటర్స్ వాటర్ తాగాలి, మంచి పోషకాహారం తీసుకోవాలి. నిమోనియా, డయేరియా అంటే తెలుసా? డయేరియా అంటే మోషన్స్. మోషన్స్ రాకుండా మనం వ్యాక్సిన్ కూడా ఇస్తున్నాం. నిమోనియా అంటే నిమోనియా కూడా ఇస్తున్నాం వ్యాక్సిన్. నిమోనియా అంటే ఏంటి? శ్వాస ఎక్కువ తీసుకోవడం, పక్క టెంకలు ఎగరేయడం. అప్పుడు మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. Okay, thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వేదిక పైన ఉన్న డాక్టర్ గారికి మరియు పెద్దలకి మా తరపున ధన్యవాదాలు. ఎందుకు అనగా చాలామంది ఇక్కడ అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటేనే చాలామంది మనము సరివైన పరికరాలు తీసుకోక పిల్లలను చూసుకోలేక వాళ్ళు వస్తూ ఉంటారు చాలామంది కూడా. సరే, డాక్టర్ గారు చాలా చెప్పారు. వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వర్షం పడ్డ తర్వాత సార్ చెప్పినట్టు వర్షం నిల్వ ఉండే ప్రాంతాలలో, మంచినీళ్ళు ఉండే ప్రాంతాలలో డెంగ్యూ దోమ పెరుగుతుందని చెప్పారు కదా. సో మీరు కూడా ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ ఉన్న మీ ఇంటి ఏరియాలలో అటువంటి ఏమైనా ఆస్కారం ఉందా, అటువంటి ఏమైనా నీళ్లు ఉండడానికి ఉన్న ప్లేస్లో ఉన్న ఆస్కారం ఉందా అని చెప్పేసి ఫస్ట్ చూడండి. ఈరోజు మనం నెగ్లెక్ట్ చేస్తే ఆ పిల్ల ఒక్కసారి ఆ జ్వరం వస్తే ఎట్లుంటే పరిస్థితి అనేది వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది. నాకు ఇప్పటికి 2 సార్లు డెంగ్యూ వచ్చింది అంటే డెంగ్యూ వచ్చి లాస్ట్ చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళి కూడా మళ్ళీ వచ్చేసినాం. కానీ అందరికీ అది పాసిబుల్ కాదు. ప్లేట్లెట్స్ పడిపోతే అందరూ తట్టుకోలేరు. సరే, ఇంకోటి సారు ఇంకో విషయం ఏంటి అంటే, చాలా ఇప్పుడు ఉన్న బయట చూస్తే అమ్మాయిలు ముఖ్యంగా లేడీస్ ఎవరంటే అన్నం తినరు, ఉన్నా కూడా తినరు. ఎందుకు అంటే లావ్ అవుతున్నా అని చెప్పేసి, ఫ్యాట్ అవుతుందని చెప్పేసి తినరు. తినకపోవడం వల్ల అప్పుడేం కాదు, కానీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు సరైన పోషణ ఉండదు, సరైన బక్క సన్నగా ఉంటారు. వాళ్ళకి ఎదగాల్సిన టైంలో ఎదగా ఉండరు. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ టైం వస్తుందో ఆ టైంలో వాళ్ళ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇబ్బంది ఆ విధంగా మీరు ఎవరైతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి దాని గురించి. ఆ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో మనం ఏ విధంగా ఇబ్బంది పడతా ఉంటాం, రక్తహీనత ఎట్లా వస్తే ఏముంటుంది అని చెప్పేసి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ యొక్క ప్రొడక్ట్ ఇస్తున్న హిమాలయ వారికి మా యొక్క <clears throat> police తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
తల్లులు ముఖ్యంగా శుభ్రంగా ఉండాలి. తల్లులు శుభ్రంగా లేకపోతే పిల్లలకి రోగాలు వస్తాయి కదా. కాబట్టి మొదట తల్లులు శుభ్రంగా ఉండండి, తర్వాత పిల్లలు శుభ్రంగా ఉంటారు. ఇంకొక విషయం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు అందరు పిల్ల తల్లులు కాబట్టి మీ ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ఉంటారు, ఏం చేస్తారు? చెవులో ముక్కులో నూనెలు వేస్తారు. ఇటువంటి పనులు మాత్రం చేయకండి అమ్మా దయచేసి. మీరు నూనె వేస్తే ఏదో అవుతుందని, ముక్కులో వేస్తే ఏదో అవుతుంది, అలాంటి పనులు చేయకండి. అది ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్స్ మా లాంటి వాటి దగ్గర తీసుకొస్తే అది ఏంటో మేము దాన్ని ట్రీట్మెంట్ చేస్తాం. కానీ మీ సొంత ప్రయత్నాలు మాత్రం చేయకండి. అలాగే మీకు ఆహార లోపాలు ఉంటాయి. మీరు ప్రెగ్నెన్సీ వచ్చిన కాడి నుంచి డెలివరీ అయ్యి 1 ఇయర్ వరకు మందులు వాడాలి, ఆహారం కూడా తీసుకోవాలి. మీరు ఎంత ఆహారం తీసుకుంటే అంతే పాలు వస్తాయి. మీరు మళ్ళీ వచ్చి మా డాక్టర్ దగ్గర సార్ పాలు రావట్లే, పాలు ఎందుకు రావమ్మా? పాలు ఎందుకు రావు? మీరు తింటే వస్తాయి, మీరు తాగితే వస్తాయి. మీరు తినకుండా తాగకుండా పాలు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి పాలు రావు. మీరు పావు సేరు పాలు తాగితే మీకు అర్ధ సేరు పాలు మీకు ఉత్పత్తి జరుగుతాయి. అంతేగాని మీరు తాగనే తాగకుండా పాలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? మళ్ళీ దానికి మళ్ళీ మందులు అవసరమా? దేవుడు న్యాచురల్గా ఇచ్చాడు సృష్టి, అది భగవంతుడి దయ వల్ల మీకు వస్తున్నది. దాన్ని మీరు పాటించక మీకు మీరు నాశనం చేసుకుంటారు. అలా చేసుకోకండి అమ్మా. దానివల్ల మీకు పుట్టినట్టు బిడ్డ అనారోగ్యంగా ఉంటారు, వారి బోన్స్ పెరగవు, వారు ఆరోగ్యంగా ఉండారు, వారికి మెమరీ పవర్ రాదు. తల్లి పాలు శ్రేష్టం. అంతేగాని తల్లి పాలు కాకుండా బయటి పాలు ఇస్తే ఉపయోగం లేదు. కాబట్టి తల్లులైన మీరందరూ కూడా మీ బిడ్డలకు పాలు ఇవ్వడానికే ప్రయత్నం చేయండి, బయట పాలు పెట్టడానికే ప్రయత్నం చేయొద్దు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న జాగ్రత్తలు మీరు పాటిస్తే చాలా సంతోషం. Thank you very much. Okay, bye.
Himalaya వారు అందిస్తున్నటువంటి ఈ 5 రకాల ప్రోడక్ట్ లో బేబీ సోప్ ఒకటి ఉందండి, షాంపూ ఉంది, ఇది స్నానం చేస్తున్నప్పుడు దీన్ని మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా స్నానం అయిన తర్వాత బేబీ లోషన్ ఒకటి ఉందండి, తర్వాత బేబీ ఆయిల్ కూడా ఉంది, బేబీ ఆయిల్, తర్వాత బేబీ పౌడర్. ఈ 5 రకాల ఐటమ్స్ దీంట్లో ఉన్నాయి. జాగ్రత్తగా మీరు దీన్ని వాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
ఈ సందర్భంగా మీరు ఒక్కొక్కరు వరుసగా వచ్చి తీసుకొని మొదటిసారిగా మనకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న సిఎస్ఐ సంఘానికి సంబంధించిన సంఘ కాపరి చేతుల మీదుగా మొదటి కిట్ అందజేయబడుతుంది. ఫోటో.
Okay, right. ఇప్పుడు ఇక మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మందమర్రి ఎస్ఐ గారు చేతుల మీదుగా ఇవ్వబడుతుంది. ఇక్కడనే ఉంది. ఇంకొకటి ఇంకా ఇవ్వండి, ఇవ్వండి, ఒక్కొక్కరు ఇవ్వండి. రమ్మా, మీరు రండి.
Okay sir, thank you. ఇటు అటు.
వస్తా, తీసుకోండి, తీసుకో.
Primary health
అది కూడా బరాబర్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా మీకు ఇచ్చినట్టు.
ఈ వేదికను ఏర్పాటు చేసి మరి పెద్దలందరినీ ఆహ్వానించినటువంటి మరి దుడ్డెల సామ్యుల్ గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు. పాస్టర్ కమిటీ, సంఘ పెద్దలను, సంఘ సభ్యులను, మరి డాక్టర్స్ను, ఎస్ఐ గారిని ఈ యొక్క చక్కని సమావేశానికి మనందరినీ కూడా ఆహ్వానించడంలో మరి ముందున్నటువంటి దుడ్డెల సామ్యుల్ గారికి ప్రత్యేకంగా వందనాలు.
Please like, share and subscribe.